BC reservation విషయంలో కాంగ్రెస్ గుట్టు బయటపడింది. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసి ఈరోజు బీసీలను అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే ఏమైందని చెప్పి మీకు తెలుసు. అది ఎట్లా కోర్టులో కొట్టేస్తారని కూడా మీకు తెలుసు. కావాలని చెప్పి డ్రామాలు ఆడి ఈరోజు మీరందరూ కూడా బీసీలను అవమానపరిచారు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీసీల కోసం ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఆ రోజు హైకోర్టులో కొట్టేసిన విషయం మీకు తెలుసు. అయినా కానీ ఈరోజు ఆ రోజు ఇచ్చిన బీసీ డిక్లరేషన్ కోసం ఈరోజు అందరిని కూడా అవమానపరిచి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బీసీలను అవమానపరిచిన మీరు ఈ కాంగ్రెస్ పార్టీ లేనిపోని హామీలు ఇచ్చి లేనిపోని మాటలు చెప్పి ఈరోజు బీసీలను మోసం చేసిన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉందంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాను.